అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా షేర్లలో పెట్టుబడి పెడుతున్నారు, వ్యాపారం చేస్తున్నారు, ఆన్లైన్ ద్వారా కానీ లేదా బ్రోకర్ల ద్వారా కానీ. అయితే షేర్ల మీద వచ్చే ఆదాయాన్ని క్యాపిటల్ గెయిన్ అంటారు. దీని మీద ట్యాక్స్ రేట్లు ఎలా ఉంటాయి, నష్టం వస్తే దాన్ని తర్వాత ఎలా పూర్తి చేసుకోవచ్చు, ఓ చిన్న వీడియోలో మీకు వివరిస్తాను. షేర్లలో ఆదాయాన్ని లెక్కేసేటప్పుడు మూడు రకాలుగా లెక్కేస్తారు. మొదటిది ఏంటంటే ఆ రోజు కొని ఆ రోజే అమ్మినట్లయితే దీన్ని ఇంట్రాడే అంటారు, లేదా స్పెక్యులేషన్ ఇన్కమ్ అంటారు. అలా కాకుండా ఈరోజు కొని రేపు కానీ సంవత్సరం లోపు పన్నెండు నెలల లోపు కానీ అమ్మినట్లయితే దాన్ని షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ అంటారు. సంవత్సరం దాటి ఎప్పుడు అమ్మినప్పటికీ దాన్ని లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ అంటారు. ఈ లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ అంటే పన్నెండు నెలలు దాటిన తర్వాత మనం పన్నెండు నెలలు మన దగ్గర షేర్స్ ఉంచుకొని ఆ తర్వాత అమ్మినట్లయితే వాటిని లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ అంటారు. ఈ లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్లో ప్రతి సంవత్సరానికి లక్షా ఇరవై ఐదు వేల వరకు ఎలాంటి ట్యాక్స్ లేదు. లక్షా ఇరవై ఐదు వేలు దాటిన తర్వాత వచ్చే ఆదాయానికి పన్నెండు పాయింట్ ఐదు శాతం అంటే వందకి పన్నెండున్నర రూపాయల చొప్పున ట్యాక్స్ పడుతుంది. అయితే లాభమే కాదు, నష్టం కూడా వస్తాయి కదా షేర్ల వ్యాపారంలో. ఈ నష్టాన్ని తర్వాత వచ్చే ఎనిమిది సంవత్సరాల వరకు లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్లో నుంచి మనం మినహాయింపు పొందవచ్చు. ఎనిమిది సంవత్సరాల కాలపరిమితిలో లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ నుంచి లాంగ్ టర్మ్ క్యాపిటల్ లాసెస్ని మనం మినహాయించుకోవచ్చు. ఇక రెండోది షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ అంటే ఒక రోజు కంటే ఎక్కువ, పన్నెండు నెలల కంటే లోపు మన దగ్గర షేర్లు ఉంచుకొని వాటిని అమ్మినట్లయితే వాటిని షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ అంటారు.
ఈ లాభం మీద ఇరవై శాతం ట్యాక్స్ పడుతుంది. ఏ స్లాబ్ ఉన్నప్పటికీ, మనకు అసలు ఏం ఆదాయం లేనప్పటికీ, వేరే ఆదాయాలు ఎన్ని ఉన్నప్పటికీ కూడా షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ మీద వచ్చే ఆదాయంలో ఇరవై శాతం అంటే వందకి ఇరవై రూపాయల చొప్పున ట్యాక్స్ పడుతుంది. అయితే నష్టం వచ్చినట్లయితే ఆ నష్టాన్ని షార్ట్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ నుంచి కానీ లేదా లాంగ్ టర్మ్ క్యాపిటల్ గెయిన్ నుంచి కానీ ఈ రెండిట్లోంచి ఎనిమిది సంవత్సరాల వరకు మినహాయించుకోవచ్చు. ఇక చివరిది ఇంట్రాడే ట్రేడింగ్, అంటే ఆరే అదే రోజు అమ్మి అదే రోజు కొనటం, అదే రోజు కొని అదే రోజు అమ్మటం. దీని ద్వారా వచ్చే లాభాన్ని మన మిగతా ఆదాయాలతో కలిపి ట్యాక్స్ స్లాబ్ ఏదైతే ఉందో దాని ప్రకారం పన్ను కట్టాల్సి ఉంటుంది. నష్టమైతే వస్తే తర్వాత సంవత్సరం నాలుగు సంవత్సరాల వరకు స్పెక్యులేషన్ ద్వారా వచ్చిన లాభం నుంచి మాత్రమే మినహాయించుకునే అవకాశం ఉంటుంది. ఇది గమనించుకొని మన ట్యాక్స్ని మనం క్యాల్కులేట్ చేసుకున్నట్లయితే చాలా సౌకర్యంగా ఉంటుందని ఈ చిన్న వీడియో ద్వారా మీ అందరికీ తెలియజేయటం జరిగింది. అందరికీ నమస్కారం.